రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నానాటికి బలహీనపడడం వలన వారి వ్యక్తిత్వం కూడా పూర్తిగా బలహీనపడిపోతూ ఉంది రాజకీయంతో పాటు. అందుకు ఉదాహరణ proddatur నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ సభ్యుడైనటువంటి నా విషయంలో తెలుగుదేశం పార్టీ ప్రవర్తించే తీరు అత్యంత బలహీనమైనటువంటి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబంగా కనిపిస్తుంది. ఏంటంటే రాజకీయంగా తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోలేక రేపు ఎలక్షన్స్లో పోటీ చేసే ycp MLA అభ్యర్థులను ఓడించడానికో లేకపోతే భౌతికంగా తుదముట్టించడానికో పెద్ద కుట్రలే జరుగుతున్నాయనే దానికి నేటి proddaturలో వార్త విశేషంగా చెప్పాల్సి వస్తుంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీని దీని డైరెక్షన్లో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, మరొకరు కావచ్చు, స్పష్టమైనటువంటి ఆధారం అయితే నా దగ్గర ఫలానాని లేదు, కానీ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోని డైరెక్షన్ జరుగుతూ ఉంది. ఒక 20 రోజుల కిందట నా ఫోన్ను హ్యాక్ చేయమని చెప్పి ఆస్ట్రేలియాలో ఉండే హ్యాక్ చేసే ఒక సంస్థకు 50 లక్షల రూపాయల డీల్ కుదుర్చుకున్నారు. 50 లక్షల రూపాయలు 1/4 అమౌంట్ కూడా చెల్లించినారు 20 రోజుల క్రితం నా ఫోన్ హ్యాక్ చేయమని చెప్పి. నాకు సంబంధించిన కాల్ డేటా కావచ్చు, రెగ్యులర్గా నేను మాట్లాడే ఫోన్ రికార్డింగ్ కావచ్చు, నా వాట్సాప్ కావచ్చు, చాటింగ్ కావచ్చు, వీడియో కాల్స్ కావచ్చు, నా మొబైల్లో ఉండే ఫోన్లో ఉండే ఫొటోస్ కావచ్చు, ఇంకా నా ఫైనాన్షియల్ మ్యాటర్ దాంట్లో ఏమన్నా డాక్యుమెంటేషన్ ఉంటే అది కావచ్చు, ఏదైనా రెగ్యులర్గా proddatur MLA మాట్లాడే ప్రతి మాట ప్రతి కదలిక మాకు తెలియాలి అని చెప్పి ఆస్ట్రేలియాలో ఉండే ఒక సంస్థకు 50 లక్షల రూపాయలతో డీల్ కుదుర్చుకొని 1/4 చెల్లించినారు. పెద్ద కుట్ర చేస్తూ ఉన్నారు. ఈ కుట్ర యొక్క ఆంతర్యము భౌతికంగా తుదముట్టించాలనే, రాజకీయంగా తుదముట్టించాలనే, సామాజికంగా మా గౌరవాన్ని భగ్నపరచాలనే, లేకుంటే మా వ్యక్తిగతమైన జీవితాన్ని తెలుసుకొని ఏమి చేద్దామని. ప్రతి మనిషి జీవితంలో వ్యక్తిగతమైన జీవితం అంటూ ప్రతి మనిషికి ఉంటుంది. భార్య, పిల్లలు, వారి కుటుంబ విషయాలు, రాజకీయాలలో మా పార్టీకంటూ కొన్ని విషయాలు, కొన్ని సమాచారాలు ఉంటాయి. ఒకరి యొక్క వ్యక్తిగతమైన జీవితంలోకి తొంగి చూడడమే అత్యంత నీచమైనటువంటి చర్య. చిట్ట చివరికి ఎన్నికల్లో ఎదుర్కోలేక ఒక MLA అభ్యర్థి యొక్క, ఒక MLA యొక్క ఫోన్ను హ్యాక్ చేసి ప్రయోజనాన్ని పొందాలని చేసే ప్రయత్నం వెనక ఎంత పెద్ద కుట్ర దాగిందో అర్థం చేసుకోండి ప్రజలారా. ఎస్పీ గారికి కంప్లైంట్ చేసినాం. నిరాధారమైనటువంటి ఫిర్యాదు ఎప్పుడూ రాచ‌మ‌ల్లు చేయడు. సాక్ష్యం లేని మాటలు కానీ, ఆధారం లేని ఒక అభియోగాన్ని కానీ రాచ‌మ‌ల్లు ఎప్పుడూ చేయడు. బలమైనటువంటి ఆధారం, బలమైనటువంటి సాక్ష్యం అన్నీ నా దగ్గర ఉన్న తర్వాతనే పోలీస్ శాఖను నేను కలవడం జరిగింది. ఇది నా ప్రాథమికమైన బాధ్యత. నాకు ఎదురయ్యే ఏ సంఘటనకైనా కానీ నాకు తెలిసిన తర్వాత పోలీసు వారికి ఫిర్యాదు చేయడం నా బాధ్యత. అందుకే ఎవరైతే ఆస్ట్రేలియాలో నా ఫోన్ను హ్యాక్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారి సమాచారాన్ని కూడా ఇచ్చిన నేను, వారి నెంబర్ కూడా ఇచ్చిన, ఏ నెంబర్ నుంచి వాళ్ళు చేస్తున్నారనే దానికి కూడా నా ప్రయత్నం చేసినది కూడా. అయితే అది 613 ఆస్ట్రేలియా సిడ్నీ అని వస్తుంది. మరి వాళ్ళు సిడ్నీలో ఉండి చేస్తున్నారా, proddatur లో ఉండి చేస్తున్నారా, అమరావతిలో ఉండి చేస్తున్నారా? ఇంటర్నెట్ కాల్ కాబట్టి మనం చేస్తే పోదు, వాళ్ళు చేస్తేనే వస్తుంది. ఎన్నైనా ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయినటువంటి ఈ నేపథ్యంలో ఎన్ని మోసాలైనా చేయొచ్చు. టెక్నాలజీని ఉపయోగించుకొని ఎంత విధ్వంసానికైనా ఉపయోగించవచ్చు. మానవుడు ఈ టెక్నాలజీని, ఈ సాంకేతికమైన పరిజ్ఞానాన్ని కనుగొనింది మంచి కోసం, మంచి కోసం. అదే మంచి కోసం వినియోగించాల్సిన ఈ విజ్ఞానాన్ని చెడు కోసం కూడా వినియోగిస్తున్నారు ఇటువంటి వ్యక్తులు. అందుకే సిడ్నీ అని నెంబర్ పడతా ఉంది, 613 సమ్ నెంబర్, అట్లా 2-3 నెంబర్ల నుంచి ఆ నెంబర్లు కూడా ఎస్పీ గారికి ఇచ్చినాం. ఎవరు నా వెనకలు ఇంత పెద్ద కుట్ర చేస్తున్నారంటే, నాకు బిజినెస్ లేదు, నాకేం వ్యాపార లావాదేవీలు లేరు, నాకు వ్యాపారంలో ఈ మనిషికి ఆ మనిషికి ఏదన్నా వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు వచ్చినాయి కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బందులు అంటే అవి లేవు, కుటుంబంలో కలహాలు లేవు, రాజకీయంగా నాకు శత్రువులు లేరు. వారికి ఏమైనా నేను రాజకీయ శత్రువులు నాకు తెలియదు, కానీ నాకు రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే ఉండారు, నాకు రాజకీయ శత్రువులు కూడా లేరు. మరి వారికి ఎవరికో నా వలన బాధ కలుగుతుందో, నా వలన ఎవరికి ఇబ్బంది కలుగుతూ ఉందో, మరి రాజకీయ శత్రువులుగా నన్ను ఎవరు పరిగణిస్తూ ఉన్నారో వారే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింటారు. ఈ ప్రపంచంలోనే నన్ను ద్వేషించే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే, మరెవ్వరు ఉండరు నన్ను ద్వేషించే వాళ్ళు. వ్యాపారస్తులు ఉండరు, నాకు వ్యాపారాలు లేవు, కుటుంబంలో కలహాలు లేవు, శత్రువులు లేరు, మరే ఇబ్బంది లేదు, నాకు ఫ్యాక్షన్ గొడవలు లేవు. ఒక్క తెలుగుదేశం పార్టీనే రాజకీయపరమైన కోణములో నన్ను బలహీనపరచడానికో, భౌతికంగా నన్ను తుదముట్టించడానికో, మరి ఏ కారణం చేత వాళ్ళు నా ఫోన్ హ్యాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారో అది పోలీసులే విచారించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది మిగతా అన్ని చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీద ఇటువంటి ప్రయోగం జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు, MLA అభ్యర్థులుగా బరిలో దిగేవారికి కూడా నేను ఈ వేదిక చేసుకొని, kadapa ను వేదిక చేసుకొని మనస్ఫూర్తిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, అప్రమత్తమై మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. గెలుపును ప్రధానంగా మనం ప్రయాణం చేసే క్రమంలో ఇటువంటి నీచమైనటువంటి నీతిబాహ్యమైన చర్యలకు పాల్పడే తెలుగుదేశం పార్టీని ఒక కంట మనం కనిపెడతా ఉండాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలోనే పోలీస్ శాఖ కూడా పూర్తి అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. ఇది ఒక MLAకి సంబంధించిన అంశం కాదు. ఎవరైనా సరే, సామాన్య మానవుడు ఎవరైనా సరే ఒక వ్యక్తిగా ఆ వ్యక్తిగతమైన జీవితంలోకి తొంగి చూసే అధికారం ఎవరిచ్చినారు వీళ్లకు? హ్యాకింగ్ చేయడం అంటే అంతే. నా వ్యక్తిగతమైన జీవితంలోకి తొంగి చూడడం, నా వ్యక్తిగతమైన జీవితాన్ని వాడు తన చేతుల్లోకి స్వాధీన పరుచుకోవడమే. ఇది సామాజిక గౌరవానికి భంగం కలుగుతుంది, రాజకీయ గౌరవానికి భంగం కలుగుతుంది, భౌతికమైనటువంటి నా శరీరానికి కూడా భంగం కలిగే పరిస్థితి ఉంది. అయితే ఏ సాక్ష్యం అయితే నా దగ్గర ఉందో, ఏ ఆధారం అయితే ఉందో ఎస్పీ గారికి ఇచ్చిన ప్రస్ఫుటంగా ఫలానా వాళ్ళు చేశారని చెప్పే ఆధారం నా దగ్గర లేదు కాబట్టి proddatur తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చేసినాడనో, వరదరాజరెడ్డి చేసినాడనో, లోకేష్ చేసినాడనో, చంద్రబాబు నాయుడు చేసినాడనో నేను చెప్పలేను. ప్రస్ఫుటమైనటువంటి ఆధారం నా దగ్గర లేదు కాబట్టి ఎవరి మీద కూడా నా అనుమానాన్ని వ్యక్తపరచలేను. నాకు జరిగినటువంటి ఈ చేదు సంఘటన, ప్రమాదకరమైన ఈ సంఘటన పోలీసు ఫిర్యాదు చేసినాం, పోలీసులు తేల్చాల్సిన బాధ్యత ఉంది. అదే సందర్భంలోనే ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ముఖ్యంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు, ఎమ్మెల్యేలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి పాత్రికేయుల సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
మీరు ఎవరన్నా నిపుణులతో మాట్లాడారా? అది పాసిబిలిటీ ఉందంటున్నా ఆస్ట్రేలియా నుంచి ట్రాప్ చేసి.
నాకు యాక్చువల్గా ఫోన్ హ్యాకింగ్ అనే పదం భగవంతుడి సాక్షిగా మొదటిసారి విన్నా. ఫోన్ ట్రాప్ చేస్తారు, లేకుంటే ఏదో ఫేస్బుక్ వేరే అకౌంట్ ఓపెన్ చేస్తారు ఏంటో తెలుసు, కానీ ఫోనే హ్యాక్ చేస్తారనేది నేను ఈ మధ్య కాలంలో నేను ఫస్ట్ టైం విన్నా. దీనికి సంబంధించిన టెక్నాలజీ ఉండే వాళ్ళని అడిగితే కొన్ని ఫోన్లు ఈజీగా చేయగలుగుతారు, ఐఫోన్స్ అయితే మాత్రం ఇప్పుడు 15 ప్రో మ్యా ఏదో వచ్చిందంట, అటువంటి ఫోన్ అయితే మటుకు చాలా కష్టం చేయాలంటే హ్యాండ్రాయిడా ఏమంటారు, ఆండ్రాయిడ్ ఫోన్లో ఇస్తే ఈజీగా సులభంగా చేయొచ్చు.
ఆండ్రాయిడ్ ఫోన్లు అన్నీ చేయొచ్చు, అన్నీ చేస్తారు.
ఏ విధంగా చేస్తారని అడిగినా, ఏదైనా మీకు బ్యాంకుకి సంబంధించిన లావాదేవీలు కానీ, ఒక వాట్సాప్ మెసేజ్ కానీ, ఏదైనా ఒక లింకు మీకు పంపించినప్పుడు ఆ లింకును కానీ మీరు బటన్ ఒత్తితే కంప్లీట్గా వన్ హ్యాండ్ ఓవర్ లేక నీ ఫోను, నీ కథ, నీ జీవితం అంతా వెళ్ళిపోతుంది.
ఆండ్రాయిడ్
గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు మాట్లాడే మాటలు వినొచ్చు, ఇప్పుడు మాట్లాడే నీ ప్రతి కదలికను కూడా వాడు చేయొచ్చు అని చెప్పినారు. నాకుండే ఫోన్ కూడా అదే, ఐఫోన్ కాదు నాకుండేది కూడా.
ఇప్పుడు సైబర్ నేరగాళ్ళ మీద డౌట్ కొట్టిందా, political గా tdp మీద?
రెండు రకాల అనుమానాలు. ఒకటి, డబ్బుల కోసం సైబర్ సంబంధించినటువంటి క్రైమ్లో ఎవరైనా చేసేదానికంటే నాకెవరు ఫోన్ చేసి నీకు సంబంధించిన రహస్యాలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి బ్లాక్మెయిల్ చేస్తాం డబ్బులు అని చెప్పి నన్ను అడగలే. అట్లా అడిగింటేనే ఎవరైనా డబ్బుల కోసం చేసినట్టు అనుకోవచ్చు. నాకు తెలియకుండా తెర వెనుకల నా వెనుకల పెద్ద కుట్ర జరుగుతుందంటే అక్షరాల రాజకీయ కోణంలో జరిగే కుట్రే.
అంటే గతంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా లోన్ యాప్ కింద ఒక కాల్ డేటా కస్టమర్ కేర్ నుంచి ఒక ఫోన్ ఇలాగే అలాంటి కాల్స్ ఏమన్నా వచ్చాయా?
నాకు 3 ఫోన్ల నుంచి కాల్స్ వచ్చినాయి ఆస్ట్రేలియా నుంచి, మూడు ఫోన్స్. ఆ ఫోన్ కాల్ కూడా ఎస్పీ గారికి నేను ఇవ్వడం జరిగింది.
థ్రెట్ చేయలే నాకు.
నా మొదటి కాల్ ఎప్పుడు వచ్చిందా?
10 రోజులైంది. 10 రోజుల నుంచి రెగ్యులర్గా ప్రతిరోజు నాకు ఏదో ఒక సందర్భంలో నాకు ఏదో ఒక లింక్ పంపించి నా లింకును ఆపరేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను
కాల్స్ వచ్చిన తర్వాత మీ మొబైల్ ఏమైనా హ్యాక్ అవ్వడం కానీ స్ట్రక్ అవ్వడం కానీ?
61280184000, మళ్ళీ చెప్తానా, 61280184000 ఈ నెంబర్ నుంచి ప్రయత్నం చేసినారు. ఇంకొక నెంబర్ కూడా ఉంది, వాళ్ళ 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 ప్రయత్నం చేసినది 61280185635. ఈ రెండు నెంబర్ల నుంచి ప్రయత్నం చేసినారు. ఇంటర్నెట్ కాల్ నుంచి ప్రయత్నం చేస్తున్నారు. అంటే నాకు లింక్ పంపించి లింకును ఆపరేట్ చేయమని. నాకు యాక్చువల్గా అయితే నాకు అది తెలియదు, ఎందుకో ఇది నాకు డౌట్ వచ్చి నేను తెలిసిన వాళ్ళని అడిగితే మీకు ఏదైనా లింక్ వచ్చింటే దాన్ని ఆపరేట్ చేయొద్దని చెప్పినారు. అప్పటి నుంచి నేను ఆపరేట్ చేయకుండా ఉండా. వాళ్ళైతే మటుకు ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒకటి నా దగ్గర నుంచి ఒక లింక్ పంపించి నన్ను ఆపరేట్ చేయించే ప్రయత్నం అయితే 15 రోజులుగా చేస్తున్నారు. నాకు తెలిసింది అయితే 10 రోజులైంది. ఇది రాజకీయ కోణంలోనే. ఇంకొకటి కూడా ఎంత దిగజారిపోయినారు proddatur సంబంధించి కానీ, నాకు ఈ ఫేస్బుక్లు ఇవన్నీ వాడేది కూడా జనరల్గా తెలియాలంటే ప్రజలకు తెలియాలా. మేము ఎప్పుడో 84లో 86లో మా డిగ్రీ అయిపోయింది. ఆనాటికి ఇంగ్లీష్ మీడియాలు కూడా లేవు, ఈ టెలిఫోన్లు, ఈ సెల్ ఫోన్లు లేవు, ఇంటర్నెట్ లేవు, ఈ కథలు లేవు. దీని మీద పెద్ద అవగాహన కూడా మాకు లేదు. ప్రాపంచిక జ్ఞానం, ఇతర విషయాలపైన ఉండే జ్ఞానం మాకు ఈ ఫోన్ల మీద నాలెడ్జ్ లేదు. నా ఫేస్బుక్ని ఏమంటారు, నా ఫేస్బుక్ అకౌంటు వేరే చేసి ఇక్కడ పంపుతారు అమ్మాయిల యొక్క నగ్నమైనటువంటి.
ఫేస్బుక్ అకౌంట్ హ్యాక్ వేరే ఐడి.
ఇది కూడా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన proddatur లో, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినారు. వీడిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీడు ఇంకా దొరకలేదంటే వీడు ఇంకా తెలివిగా ఉన్నాడు, ఇంకా తెలివిగా ఉన్నాడు. పోలీసుల కంటే ఇంకా తెలివిగా ఉన్నారు. టెక్నాలజీ మీరిపోయింది. ఇది ఇట్లాంటి ఫోటోలు ఒక MLAకి సంబంధించినటువంటి దానిలో నుంచి అమ్మాయిలకు సంబంధించి నగ్నమైనటువంటి ఇటువంటి పంపిస్తే ఏమనుకుంటారు?
నా సైబర్ నేరగాళ్ళు రెగ్యులర్గా డబ్బులు టార్గెట్ చేసి అందరికీ ఇలాంటివి చేస్తుంటారు. మీరు రాజకీయంగా అని చెప్పడానికి మీ దగ్గర సరైన ఆధారం ఏమైనా?
నేను అదే చెప్తాను కదబ్బా, నాకు పలానా లోకేష్ చేసినాడు, పలానా ప్రవీణ్ చేసినాడు, వరదాడి చేసినాడు అని చెప్పి నేను చెప్పలే.
దీనివల్ల డబ్బులు ఏమొస్తాయి?
అది వాళ్ళైతే చెప్తారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే అటు అబద్ధాలు చెప్తారు. నేను అబద్ధం చెప్పేది నాకు ఇష్టం లేదు కాబట్టి ప్రత్యక్షంగా ప్రస్ఫుటంగా ఫలాని వ్యక్తి నా పైన హ్యాకింగ్ చేసే ప్రయత్నం చేసినాడని చెప్పి నేను అబద్ధం చెప్పలేను.
అందుకోసం మాత్రమే ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. రాజకీయంగా చేసినారని చెప్పలేదు.
కానీ ఈ ప్రపంచంలో నాకంటూ ఉండే శత్రువులు ఎవరైనా ఉండారంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ లేవు, కుటుంబ కలహాలు లేవు, మరి ఇతర కారణాలు లేవు. రాజకీయ మా శత్రువులు మాత్రమే. అది వారికి నేను శత్రువును, నాకు వారు రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నా రాజకీయ ప్రత్యర్థులే నా మీద ఇటువంటి కుట్ర చేస్తూ ఉంటారనేది నా అభియోగం. అది అభియోగమా కాదా అని తేల్చాల్సినది పోలీసులు. కానీ ఒకటి మాత్రం సత్యం, నా వెనకాల ఫోన్ హ్యాకింగ్ చేస్తున్నారంటే ఎవడు హ్యాకింగ్ చేసేవాడు దేనికి చేస్తాడు నా ఫోన్ హ్యాకింగ్? రెండు కారణాలతో చేయాలా. ఎవడైనా డీల్ కుదుర్చుకుంటే చేయాలా, లేదంటే ఫోన్ హ్యాకింగ్ చేసిన రహస్యాలు మన దగ్గర ఉంటే బ్లాక్మెయిల్ చేయాలా. ఇంకా నన్ను బ్లాక్మెయిల్ చేయలేదు అంటే కనుక రెండో కారణమే నేను నమ్ముతా ఉన్నా. నేను
అలా గతంలో కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేలే మా ఫోన్లు ప్రభుత్వం ట్రాప్ చేస్తుందంటే ఆరోపించి బయటికి వెళ్ళారు. ఈ కోణంలో ఎందుకు ఆలోచించకూడదంటే?
ఎందుకు చేస్తుంది మా ప్రభుత్వం? అసలు అర్థం లేని ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నా ఫోన్ ఎందుకు హ్యాక్ చేస్తుంది?
ఎట్టైనా మా మీద వేయాలంటే.
నేను ప్రభుత్వంలో అత్యంత కీలకంగా ఉండేవాడిని, విశ్వాసబద్ధుని. మా పార్టీ మళ్ళీ మూడోసారి అభ్యర్థిగా నిర్ణయించింది. మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేను ఓటేయాల్సిన మనిషిని, నా ఫోన్ హ్యాక్ చేసేది ఏంది? బేస్లెస్.
చేర్పుల మార్పుల విషయంలో కూడా మిమ్మల్ని కూడా ఆ విధంగా ప్రయత్నం చేసిండొచ్చు కదా.
ఏది
చేర్పుల మార్పులు జరుగుతూ ఉన్నాయి, ప్రతి ఒక్క MLA మీద దృష్టి పెట్టిండొచ్చు కదా.
నాకు అనౌన్స్మెంట్ కూడా చేసినారు, నన్ను అభ్యర్థి అని చెప్పి ప్రకటించినారు. మీకు తెలుసో తెలియదో, బట్ నాకు సీఎం ఆఫీసు నుంచి నాకు మనిషి వచ్చినాడు 15 రోజుల కిందట.
ఏం బయటికి మీడియాకి అయితే ఇంకా రాలేదు. మూడో లిస్టులో కూడా
వచ్చి మీరు పార్టీ proddatur లో ఎన్నికల కార్యాలయాన్ని ఓపెన్ చేయండి, మిమ్మల్ని అభ్యర్థిగా ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు, చెప్పంపించినారని చెప్పి సీఎంఓ నుంచి నాకు మనిషి వచ్చి చెప్పిపోయినాడు. అదే విషయం వార్తల్లో కూడా వచ్చింది.
అన్న, మీ వాట్సాప్ కూడా ఏమైనా హ్యాక్ అయిందా?
కాలే కాలే ఇప్పటి వరకు నా ఫోన్ హ్యాక్ కాలే. హ్యాక్ చేసే ప్రయత్నం 20 రోజులుగా జరుగుతుంది. నాకు తెలిసి నేను కంప్లైంట్ ఇచ్చిన, నాకు తెలిసి మీకు సమాచారం ఇచ్చిన, ప్రజలకు తెలియజేస్తానా, నా పార్టీ నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తానా జాగ్రత్తగా ఉండమని. ఎవరు చేసినారు అంటే మాత్రం రాజకీయ కోణంలోనే. ఫలానా అంటే నేను ఫలానా చెప్పలేను.
ఫేస్బుక్ అకౌంట్ అయితే హ్యాక్ కూడా అయిందా?